ఈ ప్రపంచంలో లెక్కలు రానిది ఎవరికో తెలుసా? మన అమ్మలకి. ఎలాగంటారా? ఆకలి అవుతుంది, 2 చపాతీలు పెట్టమంటే 4 పెడుతుంది. ప్రొద్దున్నే 7 గంటలకు లేపి 10 అయిందిరా అంటుంది. స్కూలు పరీక్షల్లో 100కి 30 మార్కులు వస్తే పక్కింటి పిన్ని అడిగితే మావాడికి 50 పైన వచ్చాయని చెప్తుంది. బయటకు వెళ్ళాలి, ఖర్చులకు ఓ 50 రూపాయలు ఇవ్వమంటే పోపుల డబ్బా నుండి 100 రూపాయలు తీసి ఇస్తుంది. దొంగచాటుగా సెకండ్ షోకి వెళ్ళి రాత్రి 1 గంటకు వచ్చి పడుకుంటే ప్రొద్దున్నే నాన్నకు తెలిసి కేకలేస్తే రాత్రి 10ంటికే పడుకున్నాడని కవర్ చేస్తుంది. అమ్మకి నిజంగా లెక్కలు తెలియవు, ఒక్క ప్రేమ తప్ప. ఎందుకంటే వాళ్ళు చదివింది బీఎస్సీలో ఫిజిక్స్ కాదు, వాళ్ళు చదివింది లైఫ్లో ఎథిక్స్. ఇది నిజమే అంటారా? ఎంతమంది ఒప్పుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.